Shri గురుభ్యో నమః. శుభం భూయాత్. జ్యోతిష్ శాస్త్రంలో మనం ఏం మాట్లాడుకుంటున్నాం అంటే ప్రస్తుతానికి చంద్రుడి గురించి మాట్లాడుకుంటున్నాం. చంద్రుడు బలంగా ఉన్నాడు అంటే చక్కగా మనోవికాసంతో ఉంటాడు వ్యక్తి, బలహీనపడ్డాడు అంటే మనోవేదనతో ఉంటాడు. మన భారతదేశంలో చాలామంది ఏదో యజ్ఞాలు, యాగాలు, పూజలు చేస్తూ చక్కగా మనసుని వికాసం చేసుకునేటట్టు చేస్తుంటారు. అంటే ప్రశాంతత తెచ్చుకోవడం ప్రయత్నం చేస్తారు. ఏదో ఇంట్లో బాగాలేదు, ఒకే అభిషేకం చేద్దాం, లేదంటే ఒక యాగం చేద్దాం, ఒక యజ్ఞం చేద్దాం, లేదా గణపతి హోమం చేద్దాం, ఏదో ఒకటి చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందని అనుకుంటారు. మరి విదేశాల కూడా వాళ్ళు అవన్నీ చేయరుగా. అంటే ఇక్కడ ఏంటంటే మూన్ అనే ప్లానెట్, చంద్రుడు అనే ప్లానెట్ మన జాతకంలో ఉండే పరిస్థితి బట్టి మనోవికాసం కానీ, మనోవేదన కానీ, మానసిక ఒత్తిడి కానీ మనకు జరుగుతుంటుంది. ఈ చంద్రుడు రెండున్నర రోజులకు ఒక్కొక్క రాశిని ఒక రాశి మారుతుంటాడు. రాసేటప్పుడు ఒక్కొక్క గ్రహాన్ని కలుస్తుంటాడు. మిగిలిన ఎనిమిది గ్రహాలు ఉన్నాయి కదా, ఏదో గ్రహాన్ని ఎక్కడో చోట ఎక్కడో చోట కలుస్తుంటాడు, నెలకు ఒకసారి కలుస్తుంటాడు వాడు. అంటే పదిహేను రోజులకు ఒకసారి రౌండ్ తిరుగుతాడు కాబట్టి రెండున్నర రోజులు ఒక రాశిలో ఉంటాడు కాబట్టి ఆ కలిసినప్పుడు వాడితో కలిసినప్పుడు వాడి కాంబినేషన్. ఏషియన్ పెయింట్స్ చూడండి, combination of various colours gives a new colour అని చెప్పి వాడు ఏషియన్ పెయింట్ వాడు చెప్పినట్టుగా ఈ కాంబినేషన్ ఎప్పుడైతే సెట్ అవుతుందో, చంద్రుడితో రవి కలిసినప్పుడు, చంద్రుడితో Budhudu కలిసినప్పుడు, చంద్రుడితో శని కలిసేటప్పుడు, చంద్రుడితో గురుడు కలిసినప్పుడు, కుజుడు కలిసినప్పుడు, ఇలా ఒక్కొక్క దాంతో కలిసినప్పుడు ఒక్కొక్క రకమైన కలర్స్ వస్తాయి. సైంటిఫిక్గా చెప్పాలంటే అంటే మనిషిలో మార్పు కనబడుతుంది. మన జాతకంలో ఏ రాశిలో కలిసి ఉన్నాయి, ఏ రాశిలో ఏ గ్రహం ఉంది, ఆ గ్రహాన్ని వాడు ఎప్పుడు కలుస్తున్నాడు అంటే ఆ భావాన్ని అక్కడ వాడు బలోపేతం చేయాలి, బలహీనం చేయాలి. బలోపేతం చేస్తే ఏ బాధ లేదు, బలహీనం చేస్తే ఎప్పుడు చేస్తాడో తెలుసుకుంటే ఆ మన రెండు రోజులు దానికి తగ్గట్టుగా ప్రిపరేషన్ అయి ఉండాలి గోచారంలో. అవి తెలుసుకుంటూ ఎప్పుడైతే మనం ప్లానింగ్, ప్రోగ్రామింగ్ చేసుకుంటాం, డెఫినెట్గా మనకు ఆ ఒత్తిడి నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మంచిది. పూర్వకాలంలో ఏం చెప్పేవారంటే ఇవన్నీ వదిలేసి ఒక మెడిటేషన్ చేయమని, యోగా చేయమని చెప్పేవారు. కారణం ఏంటంటే ఈ గ్రహానికి అతీతంగా మనం ఎప్పుడైతే మంత్ర సాధన మెడిటేషన్ చేస్తుంటామో మంత్రానికి మించింది ఇంకోటి లేని లేదు ఈ లోక ప్రపంచంలో మోక్ష మార్గానికి. అంచేత మొట్టమొదట మనం ఇంపార్టెన్స్ ఇచ్చేది మంత్ర సాధన కాబట్టి ఈ మనోవేదన ఎందుకు వస్తుందో తెలుసుకుంటూ దాన్ని బట్టి ఆ మంత్ర సాధన చేయడానికి ప్రయత్నం చేయగలిగితే డెఫినెట్గా రాజమార్గం అనేది కనబడుతుందని చెప్పగలుగుతాం. మరొన్న విషయాలు వచ్చే ఎపిసోడ్ తెలుసుకుందాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.